1500 నుంచి 1600 ఎకరాలు కొట్టేసి.
ఈ 2.5 మంత్స్లోనే మీకు ఒక 16 ఎకరాలు స్ప్రే చేశారు.
1600 ఎకరాలు కొట్టేసి. అవును. Software engineer. ఏదైనా ఒక అగ్రికల్చర్ ఈవెంట్ ప్లాన్ చేద్దామని చెప్పేసి ఇలా డ్రోన్తోని యూజ్ అవుతుందని చెప్పి ఫార్మర్కి తీసేసుకున్నాం.
నైట్ షిఫ్ట్ ఏమో వర్క్ మామూలు.
వర్క్ చేసుకుంటూ డే షిఫ్ట్లో ఏమో డ్రోన్తోని.
ఓకే, మీకు సర్వీస్ ఎలా ఉంది మా నుంచి? మాకు డ్రోన్ ఎన్నిసార్లు పడి ఉంటుంది మీ ఫీల్డ్ వర్కింగ్లో కానీ? సో మీరు మాక్సిమం ఒక రోజులో ఎన్ని ఎకరాలు కొట్టగలిగారు?
సజెస్ట్ చేస్తున్నాం అన్న వేరే వాళ్ళకి. డ్రోన్ అంటే వేరే డ్రోన్స్ ఉన్నాయి కదా, చైనా డ్రోన్స్ కాకుండా మన దగ్గర వచ్చి తీసుకోవాలని సజెస్ట్ చేస్తున్నాం.
ఓకే.
నార్మల్గా మీ సర్వీస్ కానీ ఈ మన దగ్గరికి రైతుల దగ్గరికి వచ్చి మళ్ళీ రివ్యూ తీసుకోవడం కానీ అంతే ఓకే కదా. వేరే వాళ్ళు అయితే ఎవరు రారు ఇక్కడికి. దాదాపు డ్రోన్ ఇచ్చినామా కొనుక్కొని పక్క పడేసినా అంటే ఉంటుంది.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అయితే కరీంనగర్ జిల్లా గంగాధర మండలం వెంకంపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. మన దగ్గర X8 hexacopter తీసుకున్న కస్టమర్ అయితే ఉన్నారు. అలాగే ఆయన మన దగ్గర డ్రోన్ వచ్చేసరికి 10 litres capacity X8 hexacopter, దాంతోపాటు 3 స్మార్ట్ బ్యాటరీలు, ఒక స్మార్ట్ ఛార్జర్ తీసుకోవడం జరిగింది గత సీజన్లో. అంటే ఒక 6 నెలల క్రితం అయితే ఈ డ్రోన్ తీసుకోవడం జరిగింది. ఈ 6 నెలల్లో ఆయన పొలంలో ఎలా స్ప్రే చేసుకున్నారు, అలాగే ఆయన ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, బ్యాటరీస్ ఎన్ని ట్యాంకులు వచ్చింది, అలాగే ఛార్జింగ్ టైం ఎలా పట్టింది, ఇంకా డ్రోన్లో ఏదైనా రిపేర్లు ఏమన్నా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఎలా వాడుకున్నారు, ప్రతిదీ అయితే వివరంగా ఆయన అడిగైతే మనం ప్రతిదీ తెలుసుకుందాం. మన దగ్గర అరుణ్ గారు అలాగే ఉమేంద్ర గారు ఉన్నారు. వాళ్ళు ఈ డ్రోన్ అయితే తీసుకోవడం జరిగింది. పూర్తిగా ఎలా వాడారు అన్నది అయితే మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
అలాగే మనకి X8 hexacopter తీసుకున్నారు కదా, మీరు ఈ డ్రోన్ తీసుకోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
సోషల్ మీడియా ద్వారా అంటే ఫార్మర్స్కి ఇబ్బంది కలగకుండా ఏదైనా కొత్త ప్లాన్ చేద్దామని చేసేసి ఇది.
ఓకే ఓకే. అంటే మీరు ప్రీవియస్గా వర్క్ ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు మీరు దీంట్లో ఎలా తీసుకున్నారు?
మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఏదైనా ఒక అగ్రికల్చర్ ఈవెంట్ ప్లాన్ చేద్దామని చెప్పేసి ఇలా డ్రోన్తోని యూజ్ అవుతుందని చెప్పి ఫార్మర్కి తీసేసుకున్నాం.
ఓకే, వాళ్ళు మీకు అంతకుముందు వ్యవసాయం చేసేవాళ్ళ మీ ఫాదర్ కానీ మీరు కానీ?
మా ఫాదర్ మా మదర్ అందరూ వ్యవసాయం చేసేవాళ్ళు.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు ఈ డ్రోన్ తీసుకున్నారు కదా, మీరు ఇప్పుడు వర్క్ చేస్తున్నారా లేదంటే ఓన్లీ డ్రోన్ ఒకటే చేస్తున్నారా?
డే టైంలో ఈ వర్క్ చేస్తాను, నైట్ టైంలో ఆఫీస్ వర్క్ ఇలా చేసుకుంటూ పార్ట్ టైం లాగా.
ఓకే ఓకే. మీరు సాఫ్ట్వేర్ చేస్తున్నారు.
అవును అవును.
మామూలుగా నైట్ షిఫ్ట్ ఏమో వర్క్ మామూలు.
వర్క్ చేసుకుంటూ డే షిఫ్ట్లో ఏమో డ్రోన్తోనే.
ఓకే, ఇది ఎలా ఉంది మీకు ఇక్కడ ఫ్లయింగ్ కండిషన్ ఎలా ఉంది, మీకు ఎన్ని ట్యాంకులు వస్తుంది?
పర్ఫార్మెన్స్ అయితే ఆల్ ఓవర్గా బెటర్గా ఉంది.
బాగుంది.
ఒక మ్యాక్సిమం ఒక 4 to 5 times అయితే ఈజీగా స్ప్రే చేస్తున్నాం ఎకరాన్ని.
ఓకే
ఇంకా బ్యాటరీస్ అయితే ప్రాబ్లమ్ ఎట్లాంటివి ఏం లేవు.
ఓకే
ఇంకా మెయిన్గా ప్రాబ్లమ్స్ వచ్చేటి అంటే మా హ్యాండ్లింగ్ ద్వారా మాన్యువల్గా మేము చేసేది.
ఓకే. మీకు ఫ్లైట్ కంట్రోల్ K3 వేసి ఇచ్చాం, అలాగే T12 remote కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు ఛార్జింగ్ టైం ఎంత పడుతుంది?
ఛార్జింగ్ టైం వచ్చేసి 20 to 25 మినిట్స్లో ఛార్జ్ అవుతుంది ఫుల్ బాడీ.
ఓకే
ఇప్పుడు 3 బ్యాటరీస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా ఛార్జింగ్ అంటే రొటేషనల్గా అవుతుంది.
ఓకే. మీకు బ్యాటరీస్ LIHE తీసుకున్నారు కదా, ఓకే, 4 ట్యాంకులు వస్తుంది.
అవును.
4 ట్యాంకులు వస్తుందా?
4 నుంచి 5 ట్యాంకులు వస్తుంది.
ఓకే, అంటే ఫీల్డ్ని బట్టి వస్తుంది అంటారు అంతేనా?
ఫీల్డ్ అంటే దగ్గర దగ్గర చేస్తే తొందరగా వర్క్ ఫినిష్ అవుతుంది, తొందరగా అవుతుంది. లాంగ్ అంటే ఇక్కడ నుంచి వేరే దగ్గర డ్రాపింగ్స్ ఎక్కువ అయితే బ్యాటరీ కూడా ప్రాబ్లం జరగలేదు.
ఓకే, మీకు సర్వీస్ ఎలా ఉంది మా నుంచి? మాకు
సర్వీస్ కూడా చాలా బాగుంది. ఫోన్ చేస్తే అందరు కాంటాక్ట్ చేసినా సరే కాల్స్ రెస్పాండ్ అయ్యి తొందరగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇష్యూ సాల్వ్ చేస్తుంది.
ఓకే, మీకు డ్రోన్ ఎన్నిసార్లు పడి ఉంటుంది మీ ఫీల్డ్ వర్కింగ్లో కానీ?
మా సైడ్లో 2 టైమ్స్ పడ్డది.
2 టైమ్స్ పడింది.
2 టైమ్స్.
ఓకే, ఆ 2 టైమ్స్ ఎలా పడింది? ఫస్ట్ టైం ఎలా పడింది?
మా చేతిలో లాక్స్ డిసేబుల్.
ఆ లాక్ సరిగ్గా చేయక. రెండోసారి అండి
రెండోసారి అంటే మేమే చెట్లకి కొట్టేసాం.
చెట్లు తగిలింది. ఓకే, చెట్లు తగిలినప్పుడు ఏమైనా ప్రొపెల్లర్స్ మాత్రమే ఎరిగినాయి.
ప్రొపరేషన్ మాత్రమే
ఓకే, మిగతా ఫ్రేమ్లో డ్యామేజ్ అయితే ఏం లేదండి.
డ్యామేజ్ అయితే ఇట్లానే.
ఓకే, మీకు ఇక్కడ రైతుల రెస్పాన్స్ ఎలా ఉంది మీరు స్ప్రే చేస్తున్నారు?
చాలా బాగుంది రెస్పాన్స్. వాళ్ళు అంటే ఈ ఇంకా టెక్నాలజీ ద్వారా ఈ స్ప్రెడ్డింగ్ సీడ్ స్ప్రెడర్స్ అట్లా ఇంకా ముందుకు పోదామని ట్రై చేస్తాం.
ఓకే, సో మీరు మ్యాక్సిమం ఒక రోజులో ఎన్ని ఎకరాలు కొట్టగలిగారు?
మేము 70 నుంచి 80 ఎకరాలు ఈజీగా స్ప్రే చేసాం.
ఓకే, మీరు లాస్ట్ సీజన్లో తీసుకున్నారు కదా, ఒక 6 నెలలు అవుతుంది.
అవును,
మీరు ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారన్నా?
1500 నుంచి 1600 ఎకరాలు కొట్టేసాం.
1600. ఓకే, మీకు ఇక్కడ గిట్టుబాటు ధర ఎంత ఉంది? పర్ ఎకర్ ఎంత ఇస్తున్నారు?
400 నుంచి 500 వరకు ఈజీగా పోయింది.
ఓకే, మీరు ఇప్పుడు ఒక సీజన్ తీసుకున్నారు, ఒక సీజన్లో మీకు ఎన్ని నెలలు రన్ అయింది? 6 నెలలు, 6 నెలలు అవుతుంది కదా డ్రోన్ తీసుకుని.
6 నెలలు 2.5 మంత్స్ రన్ అయిపోయింది.
ఓకే, ఈ 2.5 మంత్స్లోనే మీకు ఒక 16 ఎకరాలు స్ప్రే చేశారు.
1600 ఎకరాలు కొట్టేసాం. అవును,
ఓకే, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అదే ఇన్వెస్ట్మెంట్ మీకు వచ్చేసిందా?
హాఫ్ ఆఫ్ the amount వచ్చేసింది.
ఓకే,
ఇంకో నెక్స్ట్ 2 సీజన్స్ నడిస్తే ఈజీగా.
ఓకే, మీకు ఓవరాల్గా ఈ స్ప్రేయింగ్ డ్రోన్ కానీ ఈ వెహికల్ కానీ ఎంత పడింది?
ఓవరాల్గా అంటే 7 to 8 lakhs, 7 lakhs
okay, మీరు పెట్టిన పెట్టుబడి ఏదైతే సగం వచ్చేసింది అన్నారు.
సగం వచ్చింది.
ఓకే, మీకు వర్కింగ్ అంటే మీరు పొద్దున్నే లేచి ఫీల్డ్ వర్క్ కూడా ఇవన్నీ జాగ్రత్త చేసుకుంటేనే మీకు ఇంత వస్తుంది.
అవును,
ఓకే, ఎక్కువ డ్యామేజ్ జరగలేదు కాబట్టి డ్రోన్ ఎక్కువ సార్లు
డ్యామేజ్ పర్లేదు,
డ్యామేజ్ ఏం
పడటం కానీ ఇలాంటిది ఏం పడలేదు కాబట్టి మీకు ఎక్కువ డ్యామేజ్ లేకుండా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్.
ఈజీగా ఇద్దరం ఉన్నాం కాబట్టి కన్వర్టబుల్గా చేసేసుకుంటాం.
ఓకే, ఇద్దరు పైలటింగ్ చేస్తారు కదా?
ఇద్దరం చేస్తాం.
ఇద్దరం చేస్తాం.
ఓకే, ఇద్దరు పైలటింగ్ చేయబట్టి రోజుకు ఒక 80 ఎకరాలు కొట్టగలిగారు.
ఉమ్.
ఓకే,
మధ్యలో బ్రేక్ టైం కూడా తీసుకుంటాం.
ఓవరాల్గా మీరు మన విజయవాడ దగ్గరికి వచ్చి తీసుకున్నారు కదా,
అవును,
అవును.
ఇక్కడ ఇవన్నీ కాకుండా మన దగ్గరికి రావటం కారణం ఏంటి?
అంటే స్పెసిఫికేషన్ సోషల్ మీడియాలో దీని గురించి ఓవరాల్గా వినడం కానీ, డ్రాపింగ్స్ కానీ అట్లా వేరే డ్రోన్స్ లాగా లేకుండా చూసి అదంతా అబ్జర్వ్ చేసిన తర్వాత విజయవాడ రావడం జరిగింది.
ఓకే, ఒకవేళ మీకు ఎఫ్సీలో ఏమైనా లైట్గా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఎఫ్సీలో అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే, అదే K3A కాబట్టి లైట్గా అప్పుడప్పుడు మీకు మ్యాగ్ ఫీల్డ్ రావటం కానీ,
అవి మేజర్ అయితే కావు.
ఓన్లీ డ్రోన్ మ్యాగ్ ఫీల్డ్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే డ్రోన్ టిల్ట్ చేసి ఒక 9 కంపాస్ చేస్తారు, లేదనుకుంటే ఒక 10-50.
కంపల్సరీ చేసి కొలాబరేషన్ మళ్ళీ రీకొలాబరేషన్ చేసేస్తాం,
ఓకే, మీరు రీకాలిబ్రేషన్ చేసి పెడతారు, అప్పుడు అయితే సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
ఓకే, ఓవరాల్గా మీకు ఈ డ్రోన్స్లో స్పేర్ పార్ట్స్ కానీ ఇవన్నీ మన దగ్గర తీసుకుంటున్నారు కదా, పార్ట్స్ మీకు ఎలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందా?
అవునన్న,
అంటే మీరు ఎఫర్డబుల్ చేయగల ప్రైస్లోనే ఉందా?
అవునన్న, రీజనబుల్గా ఉన్నాయి.
ఓకే
మళ్ళీ మనకి డెలివరీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు కానీ.
ఓకే, మీకు ఎప్పుడైనా పడినప్పుడు ప్రొపెల్లర్స్ మన దగ్గరే తీసుకున్నారు కదా, మీకు టీఎస్ఆర్టీసీలో ఈ రోజు నైట్ వేస్తే రేపు మార్నింగ్ కానీ ఒక్కొక్కసారి కారు 24 అవర్స్లో వచ్చేస్తుంది.
అవునన్న, కార్గో ద్వారా 2 24 అవర్స్లో నా దగ్గరికి రెడీ వచ్చేసింది.
ఇంకా మీరు ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా డ్రోన్ తీసుకోవాలనుకున్నా కూడా ఇంకా కొత్త
మేము ఇంకా సజెస్ట్ చేస్తున్నాం అన్న వేరే వాళ్ళకి, డ్రోన్ అంటే వేరే డ్రోన్స్ ఉన్నాయి కదా, చైనా డ్రోన్స్ కాకుండా మన దగ్గర వచ్చి తీసుకోవాలని సజెస్ట్ చేస్తున్నాం.
ఓకే. ఇంకా మీరు ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఇంకా కొత్తగా డ్రోన్ తీసుకోవాలన్న వాళ్ళకి ఇంకా ఎలా కష్టపడితే ఎలా వస్తుంది అన్నది ఏమైనా సజెషన్ ఏమైనా ఇవ్వగలరా మీరు?
అవును. సజెషన్ అంటే ఏం లేదు, యూత్కి అంతా ఈ మార్నింగ్ లేచి అదేదో వర్క్ చేసుకునే బదులు ఫీల్డ్కి వచ్చేసి ఈజీగా ఒక డైలీ ఒక 10,000 to 20,000 earn చేసుకుని వెళ్ళొచ్చు అని.
అది కూడా మనం జాగ్రత్తగా చేసుకుంటే, ఫీల్డ్లో జాగ్రత్త చేసుకుని మనం ఏదైతే డ్రోన్ అది మనం అన్ఫోల్డింగ్ కానీ ఫోల్డింగ్ కానీ ఇవన్నీ జాగ్రత్త చేసుకుంటేనే, లాక్స్ ఇవన్నీ వేసుకుంటే మనకి పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
ఫోల్డింగ్ దగ్గర కానీ లాక్స్ కానీ చేసుకుంటే.
చెట్లు స్తంభాల దగ్గర కూడా చాలా జాగ్రత్త చేసుకుంటేనే మన ఫీల్డ్లో ఉంటుంది.
ఇంకా మన దాంట్లో ఈజీ ఐడెంటిఫికేషన్ ఉంటుంది కదా, గ్రావిటేషన్ కానీ దాని కానీ
ఇవన్నీ మీకు ఎక్కువ హై డ్రాపింగ్ ఇష్యూ అయితే అసలు లేదు ఈ డ్రోన్లో.
అసలు లేదు, డ్రాపింగ్ ఇష్యూస్ అయితే లేవు.
ఓకే, ఓవరాల్గా బ్యాటరీ కానీ బ్యాటరీ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది?
బ్యాటరీస్ అయితే ఓకే, మా దగ్గర ఆల్మోస్ట్ మేము ఎన్ని 600 ఎకర్స్లో అయితే ఏ ప్రాబ్లం లేదు బ్యాటరీస్. మా పర్సనల్గా వచ్చిన ఏంటంటే వైరింగ్ ప్రాబ్లమ్స్, ఇట్లా స్టెప్లైజర్ తీసుకోకపోవడం ఇట్లాంటివి.
ఓకే ఓకే. మీకు ఇప్పుడు ఈ 3 బ్యాటరీస్తోనే మీరు 84 ఎకరాలు ఒక రోజులోనే కొట్టారు. అంటే బ్యాటరీస్ కూడా మన హెచ్వి బ్యాటరీస్ అవటం వల్ల మన fast charging support చేసింది.
మూడు బ్యాటరీస్ fast charging
ఓవరాల్ గా మన దగ్గర తీసుకునే కస్టమర్లకి, కొత్తగా తీసుకున్న వాళ్ళకి మీరు సజెషన్ ఏమైనా ఇవ్వగలరా? సర్వీస్ విషయంలో కానీ మన సర్వీస్ ఎలా ఉంది మీకు?
పర్ఫెక్ట్ ఆల్ అయితే గుడ్ అన్న. మనం వేరే దానికి అయితే పోలేం. నార్మల్గా మీ సర్వీస్ కానీ ఈ మన దగ్గరికి రైతుల దగ్గరికి వచ్చి మళ్ళీ రివ్యూ తీసుకోవడం కానీ అంతే ఓకే కదా.
ఓకే.
వేరే వాళ్ళు అయితే ఎవరు రారు ఇక్కడికి దాదాపు. డ్రోన్ ఇచ్చినామా కొనుక్కొని పక్క పడేసిన అంటే ఉంటారు అట్లా.
ఓకే. మీకు అంటే బ్యాటరీస్ ఇప్పుడు సీజన్ లేదు కదా, మీరు స్టోరేజ్ ఛార్జ్లోనే పెట్టుకున్నారా?
సరే.
స్టోరేజ్.